ముందుగా ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్తే.
సో రైతులందరికీ నమస్తే.
మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్.
మనం ప్రజెంట్ కదిరి సంతలో ఉన్నామండి. ప్రతి మంగళవారం జరుగుతుంది, ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు. సో కదిరి సంత అడ్రస్ వచ్చేసి మనం బస్ స్టాండ్ నుంచి ఇక్కడికైతే ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ పక్కనే అనమాట. ఇదే రైల్వే స్టేషన్, దాని పక్కనే సంత ఉంటుంది. సో ఈ వీడియోలో వచ్చేసి పోతులు మేకలు ఏ విధంగా వచ్చాయని చెప్పేసి మొత్తం అన్ని కూడా చూపిస్తుంటాను. సో అలాగే ఎవరైనా రైతులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా నాకు ఎవరికైనా కావాలనుకుంటే నా దగ్గర పల్లెల్లో కూడా పొట్టేలు ఉంటాయి. సో ఆ వీడియో పొట్టేలు ఆ వీడియోలు కూడా నేను తీస్తాను, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాను. ఎవరికైనా పొట్టేలు కూడా ఉన్నాయి ప్రజెంట్. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ ఉంటుంది seven double six double zero six zero three double six. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే సో పల్లెల్లోకి వెళ్ళి మీ రైతులు కా రైతుల దగ్గర ఉన్న పొట్టేలు అయితే మీకు అమ్మించడం అయితే జరుగుతుంది. సో ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్లో చేయండి. ఓకే. సో ఒకసారి చూడండి, పోతు మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. గురా గురాయిస చూస్తూ ఉంది ఇది. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఎంత బోల్ ఏంజీ తీసా ముప్పై వేలు చెప్తున్నారండి ఇది పోతు. చాలా బాగుంటుంది భయంకరంగా. థర్టీ థౌజండ్ చెప్తున్నారంట, ముప్పై వేలు. సో పోతు మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఓకే, ఇది ఎన్ని కేజీలు పడుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. కిత్త కేజీ పడేజీ? కిత్త కేజీ పడేజా? తీస్ పాంచ్ చాలీస్ దాకా పడేజా? చాలీస్ తలాగా. సో ముప్పై ఎనిమిది దాకా అయితే రావచ్చు అంటున్నారు, కొద్దిగా తక్కువ నలభై కేజీలకి అంటున్నారు. సో ముప్పై ఎనిమిది ముప్పై ఏడు దాకా అయితే రావచ్చు అంటున్నారు. సో మీరేమనుకుంటారో ఒకసారి కామెంట్ చేసేయండి ఎన్ని కేజీలు పడవచ్చు అని. సో వాటి పక్కనే చూడండి, ఇక్కడ పో పోతులు అయితే ఉన్నాయి ఇంకా కొన్ని. సరే వీటి ధరలు కూడా అడిగేసి ఎన్ని కేజీలు పడుతుందని చెప్పేసి కనుక్కుందాము. సో ప్రజెంట్ కదిరి సంతలో ధరలు కూడా ఎలా ఉన్నాయో చూసేస్తారు మీరు. సో మిగతా సంతలన్నీ కూడా చూస్తూ ఉంటారు, బట్ కదిరి సంతలో ఎలా ఉన్నాయి ధరలు అని చెప్పేసి ఈ వీడియోలో చూడండి ఒకసారి. పోతులు మేకలు అన్నీ కూడా వస్తాయి. ఎంత చెప్తున్నారు నా జత? సో ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అదే బేరం అయితే మాట్లాడుతున్నారు, సో అడుగుదాము. ఎంత చెప్తున్నా నా జత మీద ఎట్లా చెప్తున్నా? సో జత వచ్చేసి పదిహేడు వేలు చెప్తున్నారండి పెద్దవి. సో సెవెంటీన్ థౌజండ్ చెప్తున్నారు జత ఇవి. సత్రా హజార్ రూపాయలు బోల్ రా జోడ, సెవెంటీన్ థౌజండ్. చాలా బాగానే ఉన్నాయి. సో వీటి పక్కనే చూడండి చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి కొన్ని పోతులు. సో పోతులు ఇవైతే పెంచుకోవడానికి చాలా బాగానే ఉంటుంది. ఒకసారి అడుగుదాము వీటి ధరలు ఎంత అని చెప్పేసి ఒకసారి. అన్న ఎంత చెప్తున్నా నా జత మీద ఇవి? జత మీద ఎట్లా చెప్తాను? పదమూడు వేల ఐదు వందలు. సో ఇవి వచ్చేసి జత మీద పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు friends. Thirteen thousand five hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రా జోడా. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ అయితే ఉంటుంది, వాళ్ళ ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి నాని. సో పల్లెల్లో అయితే ఇంకా దగ్గర పొట్టేళ్ళు అవన్నీ ఉంటాయి, అవన్నీ మాట్లాడి మీకు పొట్టేలు అయితే ఎత్తి ఎత్తించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు తెలిసిన పెద్ద ఆయన దగ్గర మూడు పోతులు అయితే ఉన్నాయి. సో ఈయన అన్ని సంతలు తిరుగుతూ ఉంటాడు. సో నేను తెలిసిన వాళ్ళు నాకు ఫోన్ చేసినా కూడా కదిరిలో ఇప్పిస్తాను అనమాట, తెలిసిన వాళ్ళు ఉంటారు. సో ఈ పోతులు ఎంత పడతాయని చెప్పేసి అడుగుదాము. ఏం పెద్ద బాగున్నావా? బాగున్నావా? ఎంత చెప్పినా మూడు?
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, వాళ్ళు బేరం అయితే మాట్లాడుతున్నారు, మనం అడుగుదాం ఒకసారి.
పైన అమ్ముతా ఆడమ్ముతానా పైన
ఎంత చెప్తున్నావు మూడు?
అడుగుతాను, రేటు అడుగుతాను.
నువ్వు అడుగుతున్నావా? ఎంత చెప్పినారు మూడు?
మూడు పైన ముప్పై రెండు చెప్పినాను.
ముప్పై రెండు చెప్పినాడు మూడు. సో ఎంత పెట్టచ్చు అంటావు దాంట్లోకి? నీ అందాజు ప్రకారం ఎంత పెట్టచ్చు అంటావు?
నేను ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది అట్లా. సో వాళ్ళు వచ్చి ముప్పై రెండు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇవి. ఈయన ప్రకారం అందాజు ప్రకారం వచ్చేసి ఇరవై తొమ్మిది పెట్టచ్చు అంటున్నాడు. సో మీరు ఎంత పెట్టచ్చు అనుకుంటారో ఒకసారి కామెంట్ చేసేయండి. ముప్పై రెండు వేలు చెప్పున్నారంట, ఈయన ఇరవై తొమ్మిది కలిగినాడు. ఓకే, సో ఒకసారి ఇక్కడ మేక ఉంది, అడుగుదాం ఫ్రెండ్స్ ఎంత చెప్తారు ఏం కదా అని. ఎంత చెప్తున్నానా? ఎంత చెప్తాను? పదివేలు చెప్తాను. పిల్ల ఏం లేదా? సో పదివేలు చెప్తున్నాను ఫ్రెండ్స్ ఇది మేక. ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, దస్ హజార్ రూపాయలు బోల్ రహే. సో ఇక్కడ చూడండి, రెండు మేకలు మూడు పిల్లలు అయితే ఉన్నాయి. సో వీటి ధరలు ఎంత అని చెప్పేసి తెలుసుకుందాము. మూడు పిల్లలు అయితే ఉన్నాయి, ఏ పిల్లలు ఏమని అడుగుదాము. ఎంత చెప్తున్నా? రెండు రెండు మేకలు మూడు పిల్లలు.
మేకలు మూడు పిల్లల ఇవి వచ్చి ఇరవై ఏడు వేలు చెప్తాను.
ఇరవై ఏడు వేలు. సో ఇరవై ఐదు వేలకైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు.
ఇరవై ఐదు వేలు ఎత్తిచ్చేస్తాను.
సో రెండు మేకలు మూడు పిల్లలు ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు ఫిక్స్ రేటు. ఇరవై ఏడు వేలు చెప్పినాడు, ఇరవై ఐదు వేలు ఫిక్స్ రేట్ ఇస్తారంట. చాలా బాగా చూడండి. ఇరవై ఇరవై ఏడు వేలు చెప్తున్నారు ప్రజెంట్, ఇరవై ఐదు వేలకైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓకే, ఇక్కడ చూడండి ఇంకా నాలుగు పోతులు అయితే ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. ఒకసారి పెంచుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చిన్న చిన్న రైతులు తీసుకొచ్చేటవి అనమాట ఇవి. రెండు మూడు నాలుగు ఐదు పది అట్లా అడుగుదాము. ఎట్లా చెప్తున్నా జత ఇవి? నాలుగు ఎట్లా చెప్పినారు ఇవి? నాలుగు. సో నాలుగు పద్నాలుగు వేలు. సో జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారండి ఇవి. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చౌదా హజార్ రూపాయలు బోల్రా జోడ. జత నాలుగు కలిసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. చాలా బాగానే ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన చూద్దాం, రెండు ఉన్నాయి ఇక్కడ. ఎన్ని ఎంత చెప్పినారు నా రెండు ఇవి? పదిహేడున్నర. సో ఈ రెండు పోతులు వచ్చేసి పదిహేడున్నర చెప్తున్నారండి, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా బాగున్నాయి. ఓకే, ఇంకా పక్కన వెళ్దాం ఫ్రెండ్స్ అక్కడికి. సో ఈ పెద్ద ఆయన ఎప్పుడు కూడా పోతులు తీసుకొని తీసుకొస్తానంటాడు అనమాట మన కదిరి సంతలకి. సో ఈ వారం కూడా ఒక ఆరు పోతులు అయితే తీసుకొచ్చాడు. అడుగుదాం ఒకసారి ఎంత చెప్తారు ఏం కథ అని. ఎంత చెప్తున్నారు అన్న జత మీద? అన్ని మొత్తం ఆరునా? ఆరు ఎట్లా చెప్పున్నారు? ఆరు అరవై నాలుగు వేలు, నలభై ఆరు వేలు. సో ఆరు పిల్లలు అండి. సో ఆరు పోతులు చాలా బాగుంటాయి. ఆరు కూడా నలభై ఆరు వేలు చెప్తున్నారంట, ఫార్టీ సిక్స్ థౌజండ్. సో జత ఎంత పడిందో మీకు ఒకసారి కనుక్కొని కామెంట్ చేసేయండి. చాలా బాగానే ఉన్నాయి పో పోతులన్నీ కూడా. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎన్ని కేజీలు పడచ్చు? ఒకటి పదహైదు కేజీలు దాకా పడుతుందా? ఒక్కొక్కటి పది పదహైదు కేజీలు పడుతుందా?
అన్ని అవరేజ్ మీద పన్నెండు కేజీలు వస్తాయి.
పన్నెండు కేలు. సో అన్ని యావరేజ్ మీద పన్నెండు కేలు వస్తుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటి ధరలు కూడా అడిగి తెలుసుకున్నాము. సో వాటి పక్కనే చూడొచ్చు కొన్ని ఎర్రపోతులు, నల్లపోతులు, తెల్లపోతులు అయితే అన్నమాట. సో రైతులందరికీ ఒక క్వశ్చన్ వేస్తున్నాను. మా ఏమంటే తెల్లపోతులు బాగుంటాయా, ఎర్రపోతులు బాగుంటాయా, నల్లపోతులు బాగుంటాయా? సో మాంసం తినడానికి. సో ఏ ఇదైతే ప్రతి ఒక్కరు కూడా చూసిన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను, అలాగే ఇంకొకరు కూడా చెప్తాను అనమాట. సో వీటి ధరలు అయితే ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం, ఎంత చెప్తున్నారు ఏం కథ అని. ఎంత చెప్తున్నారు నా జత ఇవి? పద్నాలుగు వేలు. సో ఇవి వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారండి జత, ఫోర్టీన్ థౌజండ్. సో చాలా బాగానే ఉన్నాయి పోటే పోతులన్నీ కూడా. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చౌదా హజార్ రూపాయలు బోల్రా జోడ. చూడొచ్చు పోతులన్నీ కూడా చాలా మెరిసిపోతున్నాయి, బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఇక్కడ సైడ్లో కొన్ని ఉన్నాయండి పోతులు అన్నీ కూడా, ఒకసారి అడుగుదాము ఈ పోతులు ఎంత చెప్తారు ఏం కథ అని చెప్పేసి జత మీద. సో రైతు అయితే అక్కడ ఉన్నారు, అడుగుదాం ఒకసారి నిమిషం. సో పదమూడు వేల ఆరు వందలు చెప్తున్నారండి, థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ, ತೇರ ಹಜಾರ್ ಛ ಸೌ ರೂಪಾಯಿ ಬೋಲ್ರ ಜೋಡ. సో పోతులన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి, చూడొచ్చు మీరు ఒకసారి, చాలా బాగానే ఉన్నాయి నల్లవన్నీ కూడా. సో జత వచ్చేసి పదమూడు వేల ఆరు వందలు, తేరా హజార్ ఛ సౌ రూపాయి బోల్ రహే, థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ జోడ. ఠీక్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. సో ఇక్కడ పోతులు అయితే కొన్ని ఉన్నాయండి, అడుగుదాం ఒకసారి. ఏం పెద్ద ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్పినావు?
జత చెప్పినయ్యా పదమూడు వేలు చెప్పి
ఎంత? పదమూడు వేలు జత. పద్ సో జత వచ్చేసి పదమూడు వేలు చెప్పినాడు ఫ్రెండ్స్ ఇవి, థర్టీన్ థౌజండ్. ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರಂತೆ, థర్టీన్ థౌజండ్. తేరా హజార్ రూపాయలు బోల్రా జోడ. చాలా బాగానే ఉన్నాయి ఇవి. సో మొత్తం కూడా చాలా పద్దాకైతే ఉన్నాయి. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా తెలుసుకుందాం. ఇవి పదమూడు వేలు అయితే చెప్తున్నారు, తేరా హజార్ ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, తేరా హజార్ రూపాయలు బోల్రా జోడ. సో ఇక్కడ చూడండి, అన్ని మేకలు ఉన్నాయన్నమాట. సో స్టార్టింగ్లోనే అన్ని పోతులు కూడా ఉన్నాయి. సో అందుకే పోతులు వీడియోనే వచ్చింది, ఇంతవరకు మేకలు ఎక్కడా కనపడలేదు. సో ఈ వారం మేకలు అయితే ఉన్నాయి, చూద్దాం. సరే వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అని. మేకలు అయితే చాలా బాగానే ఉన్నాయి, ఇంకా పొదుగుకొచ్చే మేకలు అనమాట ఇవి. సంవత్సరం మేకలు ఉంటాయి, ఒక లేదంటే ఒక ఏడెనిమిది నెలల మేకలు ఉంటాయి. అడుగుదాం ఒక నిమిషం వీటి ధర ఎంత, ఎన్ని పూట ఎన్ని మేకలు ఉన్నాయని. సో ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉన్నాయి పక్కన. వీటి మేకల ధరలు అయితే తెలుసుకుందాం, ఎంత చెప్తారు ఏం కథ అని. ఎంత చెప్తున్నానా? పదహారున్నర. సో పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తున్నా అండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ పాంచ్ సో రూపాయ బోల్రా జోడాయి. పిల్లలు అయితే ఏం లేవు ప్రజెంట్, బాగానే ఉన్నాయి మేకలు కూడా, కొద్ది పెద్ద సైజులో ఉన్నాయి. ఓకే, ఈ మేకలు అయితే మేపుకోవడానికి అయితే చాలా బాగానే ఉంటాయి, చిన్న చిన్నవి. ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఎంత అడుగుతున్నారు నవీన? ఎంత అడిగిరి?
ఎంతకు అడగలే నేను.
ఎంత చెప్పిండు?
సో ఇదైతే అమ్మకుండా ఉన్నాయని చెప్పేసి రైతులు కొద్దిగా ఇదవుతున్నారు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకుందాము రేట్లు చెప్తున్నా. బాగానే ఉన్నాయండి. ఇది మేక వచ్చేసి తొమ్మిది వేలకైతే తీసుకుంటారంట. ఎనిమిది వేలకైతే ఆయన అడిగినాడు, వీళ్ళు తొమ్మిది వేలకైతే తీసుకో బాగానే ఉందని చెప్తున్నారు అనమాట. సో ఇవి ఎంత చెప్తున్నారు జత మీద? ఇవి జత మీద పా?
ఇవి పదహారు వేలు చెప్తాను.
సో జత వచ్చేసి పదహారు వేలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ రూపాయలు బోల్రా జోడ. మేకలన్నీ కూడా చూసుకోవచ్చు, చాలా బాగానే ఉన్నాయి. సో మొత్తం అన్నీ కూడా ఒక ఇరవై ఇరవై ఐదు దాకా అయితే ఉంటాయి అనుకుంటాను ఇవి. దీనిలో కూడా పిల్లలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పిల్లలన్నీ కూడా ఎవరు కాళ్ళ కింద ఇవ్వరు ఈ కొద్ది రోజులు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాము. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ మేకలన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. అన్నీ సూటి మేకలు అనుకుంటాను ఇవి. ఒకసారి అడుగుదాము. ఇదే ఎట్లా చెప్పినారు పా జత ఇవి?
పదహైదున్నరతో చెప్పినా నేనా?
పదహైదున్నర. సో పదహైదున్నర చెప్పున్నానండి. సో ఏమి ఎట్టుంది రేటు అంతా ఎట్లున్నాయి?
పన్నెండు వేలు కడుగుతాను నేనా?
పన్నెండు వేలకు అడుగుతున్నారు. పిల్లలు ఏం లేవా దీనిలోకి?
ఏంటి లేవు నేనా?
ఎట్లున్నాయి ఏం రేటు? రేట్లు ఎట్లెట్లున్నాయి ఏం కదా?
రేపు పన్నెండున్నర కడుగుతాను, పదమూడు వేలు చేసేది ఇస్తావు నేనా?
పదమూడు వేలు. సో పదమూడు వేలకి అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి మన కదిరి సంతలో ఇవి. సో అన్ని మేకలు చాలా బాగానే ఉన్నాయి. మొత్తం అన్ని కూడా ఏడు ఎనిమిది ఉన్నాయి. ఓకే, ఎనిమిది ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఒకసారి లాస్ట్ చూడండి, కొన్ని మేకలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా సూట్తో ఉన్నట్టున్నాయి. ఒకసారి వీటి ధరలు ఎంత అని చెప్పేసి అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారు అన్న జతనా? పదహారున్నర. సో పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఇవి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. బాగానే ఉన్నాయండి ఈ పోతులన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. మా సారీ మేకలన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. పిల్లలు అయితే ఏం లేవంట ప్రజెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఈ వీడియో కూడా క్లోజ్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా ఎవరైనా రైతులకు ఏమైనా కావాలనుకుంటే రైతుల దగ్గర మేకలు, పోతులు, పొట్టేలు అన్నీ కూడా ఉంటాయి. సో పొట్టేలు అయితే ఎనీ టైం స్టాక్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట. ఎవరికైనా పొట్టేళ్ళు కానీ మేకలు కానీ మీరు ఎవరికైనా కావాలనుకుంటే సో నా నెంబర్ అయితే ఉంటుంది seven double six double zero six zero three double six. So ఈ వీడియో పైన కూడా స్క్రీన్లో వస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఏమన్నా కాల్ చేసి రైతులు ఎవరికైనా కావాలి, రైతుల దగ్గర అయితే ఉంటాయి. సో నేను తీసుకెళ్తాను, రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మీకు కావాల్సిన పొట్టేలు, మేకల, పోతులు అయితే నేను కొనిచ్చడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. జై జవాన్, జై కిసాన్.